అంటే విశ్వనాథునితో కలిగిన అంటే ఒకే రూపము, ఇందాక జ్ఞాన రూపంతో వచ్చింది కానీ చూడలేకపోయాడు. ఇప్పుడు ఇలా వచ్చింది, ఇప్పుడు మామూలు రూపంతో వచ్చింది. విశ్వనాథుడు కలిగిన ఉమాదేవిని చూసి, ఆమె సౌభాగ్యమును చూసి, ఆమె యొక్క లావణ్యమును చూసి, సౌందర్యమును చూసి మాటి మాటికి వామనేత్రముతో ఆ దేవిని క్రూరంగా చూస్తున్నాడట. చూడండి, ఎక్కడ మూడవ జన్మలో గుణనిధిగా ఉన్నాడు కదా, అప్పుడు చేయని పనులన్నీ చేశాడు కదా, చూడకూడని చూపుతో స్త్రీని చూశాడు కదా, అది ఇక్కడికి వచ్చింది మళ్ళా. అంటే ఇందాక జ్ఞానిగా అమ్మవారు వచ్చింది, ఆవిడ చూడ్డానికి వీడు కాలిపోతాడు. అందుకని మళ్ళా ఏం చేసిందంటే అమ్మవారు కొంచెం సౌమ్య రూపంగా వచ్చింది. సౌమ్య రూపంగా వచ్చేటప్పటికి అమ్మవారిని చూడకూడని చూపుతో చూస్తున్నాడు ఇప్పుడు. ఆ తర్వాత అమ్మవారు ఆమె తప్పుకుంటుందా, ఇది బిడ్డ వీడు నన్ను చూడకుండా పాడైపోతాడు. పార్వతీదేవి విశ్వానుని యొక్క వామనేత్రము చిట్లేటట్లు చేసిందట ఆవిడ. ఓ వీడు నన్ను తప్పు చూస్తున్నాడు పాపాత్ముడు, 1,00,000 సంవత్సరాలు 10 లక్షల సంవత్సరాలు తపస్సు చేశాడు. అయినా చూడండి, క్షమించండి, 10 లక్షల తపస్సు చేస్తేనే, 3 జన్మలు మారితేనే, శివదూతలు తీసుకెళ్లి ఒక రాజ్యానికి రాజును చేస్తేనే అక్కడ ఒక దోషం పోలేదు, వాసన. ఇక మనం ఎన్ని వాసనలు పట్టుకుంటున్నామో చూడండి ఇక్కడ, అర్థమవుతుందా? ఇది అంటే నా ఉద్దేశం, క్షమించాలి, పట్టుకోవాలనేది నా ఉద్దేశం. అయితే ఈ యొక్క కానీ విశ్వానుడు కుడి కన్నుతో చూడడం మొదలు పెట్టాడంట. ఎటమైంది ఒక కన్ను, రెండో కన్ను ఉంది కదా. ఆనాడు బట్ట కన్నప్పుడు ఒక కన్ను పోతే రెండో కన్ను తీస్తానాడు. అంటే కొన్నిసార్లు దుష్ట పనులు కూడా ఇలా ఉంటాయన్నమాట. కానీ విశ్వానరుడు మొదలుపెట్టాడంట. అమ్మవారికి కోపం వచ్చింది. అందుకు కోపగించిన పార్వతీమాత మహాదేవునితో, నాదా, ఈ దుష్ట తపస్వి చూడు, 10 లక్షల తపస్సు చేశాడని మడకొచ్చావు నన్ను, వీడు చూడు ఏం చేస్తున్నాడు, నా సౌభాగ్యానికి అసూయకు చెంది మరలా మరలా కన్నుతో చూస్తున్నాడు నన్ను అని అమ్మవారు కొంచెం కోపంగా ఉగ్రంగా విశ్వనాథుడికి చెప్పింది. అప్పుడు విశ్వనాథుడు చెప్తున్నాడు, లేదు పార్వతి, నీ తపోలక్ష్మిని, నీ తపోశక్తిని, నీలో ఉన్న ఇచ్ఛాశక్తిని తలుచుకుంటూ అయ్యో విశ్వనాథుని పక్కన అమ్మ ఎంత లావణ్యంగా ఉందో, నేనుండలేకపోయానే అని బాధపడుతున్నాడు వాడు, నువ్వు పట్టుకోలేకపోయావు పార్వతి అంటే అమ్మ కూడా ఏమైందంటే వీడు గత జన్మ వాసన ఉంది చూస్తున్నాడు అనుకుంటుంది. అంటే మనం కూడా చూడండి, ఇప్పుడు ఎక్కడో మనం దేవాలయంలో కూర్చొని ఏదో చెప్తారు సామెత తెలియదు, తాటి చెట్టు కింద కూర్చొని ఆ పాలు తాగినా కానీ ఏమనుకుంటారు, కళ్ళు తాగినట్టే ఉంటుంది. అంటే పూర్వజన్మలో అలాంటి వాడు కాబట్టి, అంటే ఒక చెడ్డవాడు ఎంత మంచివాడన్నా నమ్మలేము, ఇది అన్నమాట. అప్పుడు విశ్వనాథుడు పార్వతీమాత, అప్పుడు నిజంగా పార్వతీమాత చూడడం చేసి, భక్త వచ్చ, నీ తపస్సుకు మెచ్చాను, నీవు పద్మము నవనిధులకు, అష్టైశ్వర్యాలకు, సకల భోగాలకు, సకల సిరి సంపదలకు అధిపతివి కాగలవని వరం ఇచ్చింది. అమ్మ చూడు ఏం చెప్తుంది, పద్మము అంటే కలువలు ఉన్నాయి కదా, ఈ కలువలకు, నవనిధులకు, అష్టైశ్వర్యాలకు, సకల భోగ భాగ్యాలకు, సకల సిరి సంపదలకు అధిపతివి కాగలవు అని చెప్పిందంటే బ్రహ్మదేవుడికి ఒక ఆయుధం చాలా ఉన్నాయి, అందులో ఒక ఆయుధం కమలం ఆయనకి. అంటే పార్వతీమాత వచ్చా నీవు గుహ్యులకు, మనం చెప్పుకున్నాం గుహ్యలోకం, యక్షలోకం, కిన్నెరలోకం, భూలోకం, రాజులకు, రాక్షసులకు వీరందరికీ అధిపతిగా అవుతావు. ఎందుకంటే వీరందరి దగ్గర డబ్బు ఉంటేనే కదా గొప్ప. ఇప్పుడు కలియుగంలో అది లేకపోతే అస్సలు పేరు లేదు. ఇప్పుడు కలియుగంలో నేను బాగా తపస్సు చేసుకున్నాను, విశ్వనాథుడి అనుగ్రహం నా దగ్గర ఉందని అనుకో, ఎవరు పట్టించుకోరు, ఈయన దగ్గర డబ్బు ఎంత ఉందా అంటారు. అంటే పార్వతీమాత ఇలా వరం ఇచ్చింది అనమాట. ఏమని? వచ్చా గుహ్యులకు, యక్షులకు, కిన్నెరులకు, భూలోకమందు రాజులకు, రాక్షసులకు అధిపతివి అవుదు అని చెప్పింది అమ్మవారు. అందరికీ దానదాతవు అయ్యేదా అవుతావు, అందరికీ నీవు దానమిచ్చేవాడి అవుతావు. నీవు అలకాపురి సమీపానికి నేను వచ్చి నివసిస్తాను. అంటే అమ్మవారు అమ్మా నేను నీ దగ్గర ఉంటాను రా అని చెప్తుంది. అంటే ఆయన అన్నాడు కదా, పార్వతీమాత వచ్చా నీవు సదా సదా శివుని యందు భక్తిని ఉండాలని వరమిస్తున్నాను. అంటే ఒక్కొక్కసారి మనకి కొంచెం ఏదైనా వచ్చిందనుకోండి, మళ్ళా మనం పైకి ఎక్కిపోతాం. ఈయనకు కూడా వచ్చింది పాపం అనకూడదు, కానీ ఒకానొక సందర్భంలో బాగా బాగా భవనం కట్టుకుంటాడు. పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి అంటే వాళ్ళు ఇచ్చింది మర్చిపోయాడు. అక్కడ మర్చిపోయి నా యొక్క భవనము ఇంద్రుడికి సవాల్ చేస్తాడు. ఇంద్ర నీకంటే కూడా నా దగ్గర సంపదలు ఎక్కువనే, అసలు మనం మనకి చెప్పుకునేది ఇంద్రుడి దగ్గర ఉంటాయి అన్ని, కానీ ఈయన దగ్గర కూడా ఉంటాయి. అంటే అందరూ రండి భోజనానికి పెడతాను, మా ఇంట్లో పెద్ద ఫంక్షన్ చేస్తాను అని చెప్పి పిలుస్తాడనమాట. నేను పిలిచినట్టు మన మొక్కుడిని అలా పిలిస్తే, అలా పిలిచినప్పుడు అమ్మ పార్వతీ పరమేశ్వరులు అనుకుంటారు, మా ఇద్దరికి ఏం పెడతావులే కానీ మా బుడ్డోడు ఉన్నాడు, మా గణపతి, అది వాడంత అన్ని కూడా రెండు ముట్టుకలు తిండి వాడు తీసుకోపో అంటారు. ఆయన తీసుకోపోతాడు. ఆ బుడ్డోడు ఏం చేస్తాడంటే కూర్చుంటారు అందరూ భోజనానికి. పాపం అందరూ అనుకుంటారు, ఇంద్రుడు వీళ్ళందరూ అనుకుంటారు ఆయనకి ఎందరో రెండు బిస్కెట్లు పెడితే సరిపోతుంది అని. పాపం అందరూ ఒక మాట చెప్తారు, మీరందరూ ఆగండి, నేను తిన్నాక తింటురు, ఏమో నాకు అనుమానం వస్తుంది, నాకు మిగలదేమో తర్వాత అంటాడు. లక్షణంగా అన్ని తినేస్తాడు, గందరగోళం పట్టిపోతుంది. అప్పుడు పరుగు పరుగున వెళ్తాడు కుబేరుడు. అమ్మా నీ పుత్రుడు చూడ్డానికి ఇంతే ఉన్నాడు, నా సంపద అంతా ఖాళీ, నా నిధులన్నీ ఖాళీ, నాకు ఉండడానికి బట్టలు కూడా ఒంటి మీద సరిగా లేవు తల్లి, నేటి పరిస్థితి అంటే అమ్మవారు అప్పుడంతా ఒక మోదకాన్ని ఇప్పించి ఇది నా ప్రసాదం అని పెట్టువాడికి అంటుంది. అప్పుడు తింటాడు, ఆ ఇప్పుడు కడుపు నిండింది అంటాడు. అంటే మహిమ అలా ఉంటుందన్నమాట. పార్వతీమాత నా తపశ్శక్తి ఇది చెప్పాడు. ఆవిడ స్థాపించినటువంటి అంటే ఈ యొక్క మనకి కాశీలో ఈ కుబేరలింగం ఎక్కడుందో చెప్పగలరమ్మా మీరు? కాశీలో రెండు దగ్గరలో ఉంది కుబేరలింగం.
అందుకే అన్నపూర్ణమ్మ తన కుడి భాగంలో ఉంచుకుంది ఆయన్ని. ఎందుకంటే ఆవిడ కూడా తప్పు పడింది కదా, అందుకని అన్నపూర్ణమ్మలో ఆవిడ కూర్చొని ఉంటే కుడి భాగాన ఎవరినైనా గొప్ప వాళ్ళనే ఉంచుకుంటారు. పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే అందరినీ ఈ భాగంలో ఉంచుకుంటారు. భార్యను కూడా చూడండి ఎడమ పక్కన పెట్టుకుంటారు. ఈ కుడి పక్కన భార్య కంటే గొప్ప వాళ్ళు, గురుస్థానంలో ఉన్నవాళ్ళు, అంటే ఉన్న వాళ్ళకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూర్చోవాలి. అమ్మవారు ఆ మర్యాద ఇచ్చి అక్కడ కూర్చోబెట్టుకుంది. అలాగే మనకి విశ్వనాథుడి గుడిలో ఎర్ర నంది ఉంది కదా, ఆ ఎర్ర నంది పక్కన ఉన్నటువంటి లింగమే కుబేర లింగము. అంటే ఈ విధంగా కుబేర లింగం మనకి వచ్చింది. అంటే నీవు స్థాపించిన ఈ కుబేర లింగములు ఎవరు చూస్తారో, ఎవరు దర్శిస్తారో వారికి సర్వసిద్ధులు కలుగును, అలాగే సర్వ పాపములు హరించును. ఒకవేళ మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే నవనిధులకు వస్తాయి, అలాగే అష్టైశ్వర్యాలు వస్తాయి, సకల సంపదలు వస్తాయి. అంటే క్షమించాలి, మీ అందరి నేను చెప్తున్నాను కాబట్టి, మీరందరు నా స్టూడెంట్స్ కాబట్టి ఒక చిన్న ప్రశ్న వేస్తాను ఇప్పుడు. నవనిధులు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు ఒకవేళ కుబేరుడు మీకు పిలిచిస్తానంటే ఎవరు పుచ్చుకుంటారు చెప్పండి? పుచ్చుకుంటారా పుచ్చుకోరా? అంటే మనకి నిజంగా కుబేరుడు దర్శనం ఇచ్చి అంటే మీరు కొన్ని లింగాలు ఇవి అడగాల అడగకూడదు అనేది నా ఉద్దేశం ఇక్కడ. అంటే మిమ్మల్ని ఆలో కూడా తీసుకెళ్ళాలి కదా నేను. ఇప్పుడు మీరు కుబేరుడి దగ్గరికి వెళ్ళండి, కుబేరుణ్ణి చూడండి, అంతేకాని ఇందాక గుణనిధి ఏ విధంగా చేశారో మాకు ఏమి వద్దయ్యా అని ఆయన దగ్గర. ఎందుకంటే మీరు నవనిధులు కోరారనుకోండి, అష్ట ఐశ్వర్యాలు కోరారనుకోండి, సకల సంపదలు కోరారనుకోండి, మీరు మళ్ళా ధర్మచక్రంలో దిక్కుంటారు, జన్మమరణ చక్రంలో దిక్కుంటారు. అంటే మోక్షంలోకి వెళ్ళరు మళ్ళా. అమ్మ చెప్పారంటే మోక్షానికి వచ్చాం, ఇవన్నిటిని వదిలించుకోవడానికి వచ్చాం. అంటే ఎవరికి ఎవరికి ఏమేమి కావాలో వాళ్ళకి కావాలని. కుబేరునికి గల బిరుదులు: కుబేరన్ యక్షులకు రాజు, సంపదలకు దేవుడట ఆయన. సంపదలకు దేవుడు అంటే హిందువులుగా అందరూ అందరికీ దేవతలు, కానీ సంపదకు మాత్రమే దేవుడు ఎవరంటే కుబేరుడు. అలాగే ఉత్తర దిక్కుకు అధిపతి, అష్టదిక్పాలకులలో ఏడవాడు, దేవతలకు కోశాధికారి. అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ కి ట్రెజరర్ ఉంది కదా, గవర్నమెంట్ రిజర్వ్ బ్యాంక్ అని, అంటే సమస్త దేవతలకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్నట్టు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ కుబేర అలకాపుర. అలాగే లోకపాలకుడు ఈ కుబేరుని నివాసము మొదట లంక ఉంది, తరువాత అలకాపురిగా మారింది. అలాగే ఈయనకు ఒక మంత్రం ఉంది, ఓం శం కుబేరాయ నమః. అంటే మన కాశీకి వచ్చాం కాబట్టి, కాశీలో ఉంటున్నాం కాబట్టి ఇంకా కుబేర మంత్రంతో పని లేదు మనకి, ఆయన అనుగ్రహం ఉంటే చాలు, ఒక నమస్కారం అంతే. ఆయుధము గద ఉందట, మానవుడు అట ఆయన ఆయుధం. అంటే మానవుడికి ఇచ్చా అంటే ఇందాక ఆయనే పాడైపోయాడు అక్కడ. వెళ్ళాడు కైలాసానికి వెళ్ళి మీకు చెప్తాను, అమ్మ నా దగ్గర అన్ని ఉన్నాయి, మీరు కైలాసం చెట్టు కింద కూర్చోమని శివానవు నా భవనం చూద్దురా అని చెప్పి పిలిచాడు. అంటే అంటే మనల్ని పాడు చేస్తాడు. వాహనములో ముంగీస మాధవుడు, అంటే మనకి నెత్తికెక్కాడనుకోండి పాడైపోతాం. అలాగే తల్లిదండ్రులు విశ్రవ, అలాగే ఆయన తల్లి ఇలా విడ.
ఇలావిడ. ఆయన తల్లి పేరు ఇలావిడ. తోబుట్టువులు రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు. అంటే రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు యొక్క మాత పేరు కైకసి. కైకసి అంటే కైకసి ఈ యొక్క ఇలవిడ సౌతులు. ఓకేనా? భార్య భద్ర, పిల్లలు నలకుర, మణిభద్ర, అలాగే మయూరాజ, మీనాక్షి అనేటువంటి పిల్లలు ఉన్నారు. ఇంకా చాలా ఆయన చరిత్ర ఉంది. అంటే మన కాశీకి ఎందుకు మనం చెప్పుకుంటాం అంటే కాశీకి ఆయన కుబేరుడిగా చూడండి 3 జన్మలు ఎత్తాడు. అంటే ఇంకా ఈ మధ్యలో ఎన్నో జన్మలు ఎత్తి ఉంటాడు, ఎన్నో దెబ్బలు తగిలించుకొని ఉంటాడు, ఎన్నో బాధలు పడి ఉంటాడు. కానీ మనకి మంచి జన్మలు ఎత్తి చూపించినవి ఇవి. అంటే ఒక చెడ్డ జన్మ చూపించారు, 2 మంచి జన్మలు చూపించారు. అప్పటికి ఆ స్థాయిని పొందాడు ఆయన, ఒక లోకానికి రాజయ్యాడు. కానీ క్షమించండి, ఇక్కడ ఆయన కుబేర లోకానికి రాజయ్యాడు కానీ మోక్షాన్ని పొందలేదు. వాళ్ళు ఎప్పటికలా ఉండిపోతారు, కానీ మనం మోక్షాన్ని పొందగలం. అంటే మనం ఇప్పుడు చెప్పుకునే ఈ లోకాలన్నిటికీ మనం ఒకవేళ రాజు అయినా వ్యర్థమే. కాశీలో మోక్షము ముందు, కాశీ విశ్వనాథుడి ప్రేమ ముందు ఇవన్నీ వ్యర్థమే. నిజంగా అది అనుభవిస్తున్న వాడిని మీ Chandra sekhar మహాదేవుని, మీ అందరి అనుగ్రహము ఆశీస్సులు అవన్నీ విశ్వనాథుని కృప. నాకు నిజంగా ఈరోజు నంది భగవానుడు వింటున్నాడేమో అనిపిస్తుంది.